ఇప్పుడు 7 అయింది టైం అయితే మార్నింగ్. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ సంగంలో అయితే చాలా మంది వీకెండ్స్ అయితే ఫుల్ రష్ గా ఉంది. అది చూస్తే మీకు తెలుస్తుంది ఎంత మంది ఉన్నారు అని చెప్పేసి అని. అసలు ఇంత మంది వస్తారు అని ఎవరు ఊహించుకోలేదు ఈసారి మాత్రము. ఆల్మోస్ట్ 55 కోట్లు కూడా జనం ఫుల్ మొత్తము నిండిపోయి ఉన్నారు. ఇప్పుడైతే ఇంకా వస్తూనే ఉన్నారు జనాలు అయితే. గవర్నమెంట్ కూడా కొద్దిగా ముందుకి ఇది నెక్స్ట్ మంత్ 6 వరకు కూడా దీన్ని కొంచెము ముందుకే వెళ్ళాలని చెప్పేసి దాన్ని కూడా ప్లానింగ్ చేసేసుకున్నారు. అయినా మంది అయితే చాలా మంది అయితే వస్తా ఉన్నారు. 26 కి శివరాత్రి ఉండేదాని వల్ల ఇప్పుడు ఇది స్నానాలు అయితే చేస్తే మంచిదైతుంది అని ప్రతి ఒక్కరికి నమ్మకము. దేవుళ్ళంతా భూమి మీద దిగుతారు ఈ టైంలో అని చెప్పేసి ప్రతి ఒక్కరికి నమ్మకం ఉంది. అందువల్ల ఇక్కడ చూడొచ్చు మొత్తం సెటప్ టెంట్లు అయితే వేసుకో ఉన్నారు. ఇది అరైల్ ఘాట్ అని చెప్పి, అరైల్ ఘాట్ అయితే ఇక్కడ మీరు సెక్టర్ నంబర్ ఇక్కడ చూసుకోవచ్చు. సెక్టర్ నంబర్ 24 24 అని ఉంది కదా మీకు ఇది. ఈ సెక్టర్ 24 అని చెప్పేసి అని ఇక్కడికి మీకు సంగం దగ్గర ఘాట్ అయిపోయేదానికైతే మీకు చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ స్నానాలు చేసేకైతే వాటర్ అనేది కొద్దిగా బాగానే ఉంటుంది. ఇంకా కొన్ని చోట్ల పోతే మీకు వాటర్ అనేది సరిగా దొరకదు, చాలా కష్టమవుతుంది. మీరు చూడొచ్చు ఎంత రష్ ఉంది అని చెప్పేసి అని. మొత్తం ఫుల్ గా ఉంది రష్. ఇటు పక్క పోతేనేమో మీకు ఇంకొంచెం ముందుకు పోయి అక్కడ కుడిపక్క తీసుకుంటే ఇక్కడ నుంచి ఒక 1 కిలోమీటర్ కుడిపక్క తీసుకుంటే అక్కడైతే ఇంకా బోటింగ్స్ అయితే ఎక్కువగా ఉంటాయి. సో ఇటు పక్క పోతే మీకు డైరెక్ట్ గా ఆ వాటర్ దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు. నేను ఇటు పక్క పోయి మీకు మొత్తం చూపిస్తాను. ఇక్కడ ఇటు పక్క ఏమంటే మీకు బోటింగ్స్ అనేది ఏమి ఎక్కువగా ఉండలేదు. అటు పక్క పోతే మాత్రమే మీకు బోటింగ్స్ ఉంటుంది. బోటింగ్స్ కూడా మీరు చూసుకొని వాళ్ళు ఇచ్చే బోటింగ్స్ కి ప్రైజెస్ చూస్తేనే చాలా భయం వేస్తుంది. కొంచెం మాట్లాడాలి బోటింగ్ రేట్లు అంటాను. బోటింగ్ రేట్ మాట్లాడితే మాత్రమే మీకు కొంచెము గిట్టుబాటు అవుతుంది. ఎందుకంటే ఒక్కొక్కరు డైరెక్ట్ గా పోయి అడిగితే 3000, 5000, 10,000 కూడా చెప్తారు. మనం మాట్లాడితే షేరింగ్ లో పోతే ఒకరికి 200 అయితే అవుతుంది. వాళ్ళు 3 నీళ్లు కలిసే చోట అయితే తీసుకుని వెళ్ళి అక్కడ స్నానం అయితే చేపించి మళ్ళీ అక్కడి ఇంకా తీసుకుని రిటర్న్ అయితే అక్కడ వదిలేస్తారనమాట. అక్కడే వెయిట్ చేస్తారు మనం వచ్చేదాకా. అలా మీరు చూసుకొని షేరింగ్ అయితే మాట్లాడుకోవాల్సి పడుతుంది. ఇక్కడ ఉన్న కాయలు, పువ్వులు, టెంకాయలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ ఎవరో తీసుకోపోయి ఇప్పుడు గంగా నదిలో అయితే వేసి మళ్ళీ అక్కడి నుంచి వాళ్ళు దాన్ని నీళ్ళలో వదిలేసి వస్తారు. కానీ మళ్ళీ అక్కడ పిల్లోళ్ళు పోయి దాన్ని నీళ్ళ వదిలేసి దాన్ని మళ్ళీ తీసుకొని వచ్చి మళ్ళీ దాన్ని ఇక్కడ పెట్టి సేల్ చేస్తా ఉన్నారు అదే టెంకాయని. సో అందుకని ఎవరు టెంకాయ ఇవంతా కాయలంతా పూజ సామాన్లు ఎవరు ఏమి కొనకండి.
ఇప్పుడు మీకు పూర్తి క్లారిటీగా మీకు చూపిస్తాను చూడండి. కొంచెం పైన నుంచి టెంట్స్ అయితే కనపడుతుంది కదా, అవన్నీ టెంపరవరీ టెంట్స్ పెట్టిండేది. ఆ టెంట్స్ అంతాను మీకు రెంట్కి అయితే రెంట్కి ఇస్తారు. మళ్ళీ ఇంకొకటి అక్కడ నాగా సాధువులు అఘోరీలు మళ్ళీ వస్తారు. సో ఇప్పుడు 26కి శివరాత్రి ఉండేదాని వల్ల మళ్ళీ రిటర్న్ వచ్చి వాళ్ళు సాయంత్రం వరకు అక్కడ ఉండి మళ్ళీ అలానికా అలా మళ్ళీ వెళ్ళిపోతారు. వాళ్ళదున్న పర్మనెంట్ టెంట్స్ అన్ని మొత్తం పెరికి పారేసినారు. ఇప్పుడు ఉండేది ఏమో నార్మల్ టెంట్స్ మాత్రమే పెట్టినారు అంతే. చూడొచ్చు, ఇప్పుడు ఈరోజు సండే మార్నింగ్ కాబట్టి ఎక్కువ మంది వస్తా ఉన్నారు. ఇప్పటికే ఆల్మోస్ట్ చాలా క్రాసింగ్ అయిపోయింది. 54 CR cross అయిపోయింది ఆల్రెడీ. ఇప్పుడు మంది వచ్చింది ఇది. ఇంకా మంది వస్తానే ఉన్నారు. ఎక్కడి నుంచి ఎలా వస్తా ఉన్నారు, ట్రైన్ బస్సు కూడా ఫుల్ అయిపోయింది. అయినా ఓన్ వెహికల్ పైన తీసుకుని వస్తా ఉన్నారు. ఇక్కడ మీకు ఇంకోటి చూపిస్తాను చూడండి. ఇటు పక్కేమో బ్రిడ్జ్ ఉంది కదా, టెంపరవరీ బ్రిడ్జ్ ఉంది. ఈ టెంపరవరీ బ్రిడ్జ్ పైన అక్కడి నుంచి దశాశ్వమేధ ఘాటు అని ఇంకొకటి సంగం ఆ అటుపక్క ఉంది. అటుపక్క అయినా కూడా ఆ బ్రిడ్జ్ పై నుంచి ఒక 1 కిలోమీటర్ ఉంటుంది ఆ బ్రిడ్జ్ అయితే. అక్కడి నుంచి నడుచుకుంటూ పోవాల్సి పడుతుంది. అది చాలా బాగుంది. అది కూడాను మీకు, అది కూడా మీకు డీటెయిల్స్ గా మీకు చూపిస్తాను. ఈడ స్నానం చేసేది సంగం అయితే ఇక్కడే ఉండేది దగ్గరనే. అది మీకు కనబడతానే ఉంది కదా. కొద్దిగా వాటర్ అనేది తగ్గిపోయింది ఇప్పటికి. ఇంతమంది వచ్చి ఇక్కడ స్నానాలు అయితే చేసి అంతా దీంట్లో బాటిల్స్ లో అయితే క్యాన్స్ లో అయితే నీళ్ళు అయితే తీసుకొని వెళ్ళిపోతా ఉన్నారు. నీళ్ళు అయితే చాలా తగ్గిపోయింది ఇప్పుడు. చాలా క్రౌడ్ గా ఉంది ఇక్కడైతే. మీరు చూస్తా ఉన్నారు కదా, ఇంత క్రౌడ్ ఈ రోజు సండే కాబట్టి మొత్తము జనాలు నిండిపోయి ఉన్నారు ఇక్కడ. నాన్ స్టాప్ గా జనాలు వస్తానే ఉన్నారు. కొంచెం కూడా గ్యాప్ అనేది లేకుండా పోయింది ఇక్కడైతే. ఇప్పుడు ఇక్కడ మొత్తము రోడ్ ఫుల్, ఒక సైడ్ ఏమో అంగళ్ళు పెట్టుకో ఉన్నారు, ఏదైనా సేల్ చేసేదానికి డబ్బాలు, పూలు, మళ్ళీ దీపాలు అయితే, కొబ్బరికాయలు ప్రతి ఒక్కటి ఇలా పెట్టుకొని అన్ని చోట్లను వాళ్ళు సేల్ అనేసి చేస్తా ఉన్నారు. చూడొచ్చు ఎంత మంది ఉన్నారు అని చెప్పేసి. కొన్ని చోట్ల అయితే మనం అస్సలు కాలు కూడా పెట్టేకయ్యలేదు, అంత రష్ ఉంటుంది ఇక్కడ అంతాను. కొంచెం పిల్లోల్ని తీసుకువచ్చినోడైతే పిల్లోల్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలా, చాలా డేంజర్ అన్నమాట పిల్లోళ్ళు. ఇక్కడ చాలా మంది అయితే తప్పిపోయి ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు కూడా మైక్ లో అనౌన్స్మెంట్ చేస్తానే ఉన్నారు. కానీ ఇప్పటికీ ఎవరు ఎక్కడ ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీ అనేది వాళ్ళకి ఎవరికి అర్థమైతలేదు. ఆ మైక్ లో అనౌన్స్మెంట్ ఎంత చేసినా కూడాను. ఇప్పుడు సంగం దగ్గరికి అయితే వచ్చినాను. ఇక్కడ చూడొచ్చు, మొత్తం మట్టి మట్టి ఉంది ఇక్కడ అంతాను. ఈ మట్టిలోనే ఇక్కడ నడుచుకుంటూ పోవాలా. స్నానం చేసుకుని వచ్చిన తర్వాత కూడా అదే మట్టిలోనే మళ్ళీ రావాల్సి పడుతుంది. ఇక్కడ రోడ్ ఫుల్ మనకి కొబ్బరికాయలు, పూజ సామాన్లు కావాల్సింది ప్రతి ఒక్కటి, ఏదేది పిల్లలకు ఆడేదానికి ఏం కావాలో ప్రతి ఒక్కటి ఇక్కడే దొరుకుతుంది.
కానీ ఇక్కడైతే చూసుకొని కొంచెం జాగ్రత్తగా ఉండాలా. బ్యాగ్స్, ఫోను, వాలెట్స్ అంతా మొత్తము మీరు కొంచెం జాగ్రత్తగా పెట్టుకోవాల్సి పడుతుంది. ఎందుకంటే ఇక్కడ దొంగలు కొంచెం ఎక్కువగా ఉంటారు కాబట్టి అది కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలా. ఇక్కడ ప్రతి ఒక్కరు వచ్చేవాళ్ళు ఇక్కడ స్నానానికి అనేసి వచ్చేది. స్నానం చేసిన తర్వాత కాసేపు ఇక్కడే ఉండి రెస్ట్ తీసుకొని పోతారు. ఇంకొంతమంది అయితే 2-3 రోజులు అయితే ఇక్కడే ఉంటారు. ఇంకొంతమంది అయితే ఇంకా 1 వీక్ అయినా ఉండి ఇక్కడ మొత్తం చూసి చుట్టి మొత్తం అన్ని చూసుకొని రౌండ్ ట్రిప్ వేసుకొని అయితే పోతా ఉన్నారు. ఇది చూడొచ్చు, కొబ్బరికాయలు ఇవన్నీ తీసుకుపోయి మనం అక్కడ నీళ్ళు వదిలేసి వస్తే మళ్ళీ ఇంకొక పిల్లోళ్ళు పోయి ఆ కొబ్బరికాయలు మళ్ళీ తీసుకువచ్చి ఇక్కడ ఎండలో అయితే ఎండబెట్టి మళ్ళీ దాన్ని సేల్ చేస్తా ఉన్నారు. సో కొబ్బరికాయలు అయితే ఎవరు ఏం తీసుకోవద్దండి. కొబ్బరికాయలు తీసుకుంటే ఊరికే వేస్ట్. మనం గంగా నదిలో అయితే కలిపేసి వస్తాము, కానీ వాళ్ళు మళ్ళీ పోయి దాన్ని తీసుకొని వచ్చి మళ్ళీ దాన్ని సేల్ చేస్తా ఉన్నారు. చూడొచ్చు ఎంతమంది ఉన్నారు అని స్నానం చేసేకి వచ్చిన వాళ్ళంతాను. మొత్తం ఇక్కడ స్నానం చేసేకి వచ్చిన వాళ్ళే ఉండేది. ఈ చలిలో కూడా ఎలా స్నానం చేస్తా ఉన్నారో చూడండి. చాలా చలిగా ఉంది, అయినా ఈ సన్నీళ్ళలో నీళ్ళు పోసుకునేదానికైతే వచ్చిన్నారు. ఈ చలిలో కూడా ఎంత స్నానం చేస్తా ఉన్నారు చూడండి. చాలా చలేస్తుంది, అయినా నీళ్లు పోసుకుంటానే ఉన్నారు ఇక్కడ వచ్చి అందరూ. ఎంత మంది ఇక్కడ వస్తా ఉన్నారు చూడండి. ఇక్కడ వెనకాల మీకు చూస్తూనే తెలిసిపోతుంది మీకు ఎంత మంది ఉన్నారని చెప్పేసి అని. ఎన్నో కోట్ల మంది అయితే ఉన్నారు. ఇది ఒకే చోట కాదు, ఇక్కడ లైన్ మొత్తము జనాలు అయితే ఎక్కువగా ఉన్నారు ఇక్కడైతే. చూడొచ్చు ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా నీళ్ళు అయితే ఆల్మోస్ట్ తగ్గిపోయింది, మీకు కనబడుతుంది చూడండి వెనకాల. ఇక్కడంతా కొంతమంది అయితే పిండ ప్రదానం చేసేవాళ్ళు కూడా ఇక్కడే చేస్తా ఉన్నారు. కొంతమంది ఇక్కడ వీళ్ళు కొంత స్వామిలు అయితే ఇక్కడ కూర్చొని ఉన్నారు. వాళ్ళైతే పిండ ప్రదానాలు కూడా ఇక్కడే చేపిచ్చేస్తారు కొంతమందికి. కాశీ వారణాసికి అంటే ఎవరు పోకుండా ఉండే వాళ్ళకైతే ఇక్కడే చేస్తారు. వీళ్ళంతా కూర్చొని ఉండే వాళ్ళంతా వాళ్ళే లైన్ గా కూర్చొని ఉండారు ప్రతి ఒక్కరు ఇక్కడ. వాళ్ళు ఒక పూజ అనేది చేసి ప్రతి ఒక్కరికి చేస్తారు వాళ్ళు.
చూడండి ఎంత బాగా స్నానం చేస్తా ఉన్నారు. ఇప్పుడే సూర్యోదయం కూడా ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇటు కనబడుతుంది మీకు చూడండి. సూర్యోదయం ఇప్పుడు స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు కొంచెం ఎండ వస్తా ఉన్నట్టు. ఎంత అయినా ఇంకా చలి కూడా ఎక్కువగానే ఉంది. చలి ఏమి ఇంకా తక్కువ కాలే. నీళ్లు కూడా చాలా బురద బురదగా అయిపోయింది. అక్కడ కనబడుతుంది చూడండి, గ్రీన్ గ్రీన్ గా మీకు మొత్తం పాచి కట్టేసింది నీళ్ళు అయితే. నీళ్లు కూడా చాలా తగ్గిపోయింది, ఫోర్స్ కూడా చాలా తగ్గిపోయింది నీళ్ళు అయితే. ఈ చలిలో అయితే మనకి చాలా కష్టము స్నానం చేయాలంటే. సో నేను మధ్యాహ్నం అయితే వచ్చి స్నానం చేసుకోపోతాను. ఇప్పుడైతే జస్ట్ మీకు ప్రతి ఒక్కటి మీకు చూపించేసి నేను ఇటు నుంచి ఇంకా వేరే చోటుకి అయితే వెళ్ళాల్సి పడుతుంది. నీళ్లు చూడండి ఎంత గలీజుగా ఉంది అని. బాగా అంత క్లీన్ అయింది అది ఇది అని చెప్తారు కదా, ఏమీ లేదు. ఇక్కడ చూడొచ్చు మీరు ఎంత గలీజుగా గందరగోళంగా ఉంది నీళ్లు అని చెప్పేసి అని. మొత్తం పాచి కట్టి ఒక చోటుకైతే వచ్చేసింది నీళ్లు. అటుపక్క ఏమో కొద్దిగా నీళ్లు కొంచెం రన్నింగ్ అవుతుంది కాబట్టి ఓకే, ఇటు పక్క అయితే నీళ్లు ఇక్కడే స్టాప్ అయిపోయింది కాబట్టి నీళ్లు మొత్తం గలీజ్ అయిపోయింది. దీంట్లోనే ఇక్కడ చాలా మంది అయితే స్నానాలు అయితే చేస్తా ఉన్నారు. అటుపక్క చూసేదైతే మీకు అక్కడ తెలుస్తుంది చూడండి. ఇంకా చాలా మంది అయితే అక్కడ కూడాను స్నానాలు అయితే చేస్తా ఉన్నారు. నీళ్ళు అక్కడ కూడా చాలా గలీజ్గా ఉంది. అయినా నీళ్ళతోనే నడుచుకుంటూ వాళ్ళు అటుపక్క అయితే వెళ్ళిపోతా ఉన్నారు చాలా దూరంగా. ఇటు నడుచుకుంటూ పోవాలా. ఇక్కడ బోట్స్ అనేది ఇక్కడ ఏమి ఉండదు. బోట్స్ కావాలంటే మనము ఇంకా ముందుకు పోవాల్సి పడుతుంది. ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ ఒక 1 కిలోమీటర్ వరకు పోతే మనకి బోట్స్ అనేది దొరుకుతాయి. ఇక్కడైతే నడిచేదానికి ఏం ప్రాబ్లం ఏమి లేదు. కింద అయితే మొత్తం కొసు వేసేసినారు, హాయిగా నడుచుకుంటూ పోవచ్చు. అక్కడేమో స్నానాలు అయితే చేస్తా ఉంటారు. కొంచెం ముందుకెళ్ళి ఇక్కడైతే నీళ్ళు అయితే కొంచెం బాగలేదు, చాలా గలీజ్గా ఉంది. ఇక్కడ మొత్తము డ్రెస్ చేంజ్ చేసుకునేకైతే ఇక్కడ అక్కడక్కడ వాళ్ళు ఒక ఇదని పెట్టేసినారు, ఒక రూమ్ లాగా సెటప్ చేసి పెట్టినారు టెంపరవరీకి అయితే. లేడీస్కి అయితే డ్రెస్ చేంజ్ చేసుకునేకైతే ఇబ్బంది ఏమి లేదు. ఇక్కడైతే ప్రతి ఒక్క జెండాలు అయితే ఇక్కడ తగిలేసినారు, చూసుకోవచ్చు. జెండాలు అయితే పెట్టినారు. ఇక్కడ ఏదో ప్రోగ్రామ్ ఏమో పెట్టినారు. ఇక్కడ లాస్ట్ మూమెంట్ లో ప్రోగ్రామ్ కి అయితే సెటప్ చేస్తా ఉన్నారు. ఇది నిన్నంతా ఏం ఉండలేదు, ఈ రోజుకి సెట్ చేసినట్లున్నారు మొత్తం. ఇది ఇంకా సెటప్ అయితా ఉంది. ఏదో సంథింగ్ ఏదో స్పెషల్ గా ఏదో ప్రోగ్రామ్ అయితే ఏమో చేస్తా ఉన్నారు ఇక్కడ. ఇక్కడ మంది జనాలు అయితే పోయేదానికి కూడా క్యూ సిస్టమ్ కూడా పెట్టినారు. మోస్ట్లీ వాళ్ళు ఇప్పుడు 26కి మళ్ళీ అఘోరీలు, నాగసాధువులు వీళ్ళందరూ వస్తారు కదా, వాళ్ళ కోసం ఏదో వాళ్ళు సెటప్ చేసినట్లు ఉన్నారు దీని అంతాను.
అక్కడ ఒక బ్రిడ్జ్ కనబడుతుంది కదా, టెంపరరీ బ్రిడ్జ్. ఆ బ్రిడ్జ్ వైపు నుంచి పోతే మీరు వేరే ఇంకొక చోటుకైతే పోవచ్చు. అంటే అక్కడికి ఇంకొక సంఘం ఉంది. అక్కడ వచ్చి మీకు దశాశ్వమేధ ఘాట్ కూడా అక్కడే ఉంటుంది. అక్కడ చూసుకొని బడే హనుమాన్ టెంపుల్ అంతా చూసుకొని అటు నుంచి ఇటు రావచ్చు. ఎంత మంది పోతా ఉంటారు చూడండి అక్కడ స్నానానికి అయితే సంఘంకి. కొంతమంది అయితే స్నానాలు చేసి వెళ్ళిపోతా ఉన్నారు, ఇంకొంతమంది అయితే ఇప్పుడే దిగినారు స్నానాలకు అయితే ఇప్పుడు పోతా ఉన్నారు. ఒకే రోడే. ఇక్కడ ఏమంటే కొన్ని చోట్లంతా అప్పుడు నాగసాధులు అఘోరీలు ఉండేదాని వల్ల కొంచెం ఇంకా బాగా ఇది ఉండే క్రౌడ్ గా. ఇప్పుడైతే కొద్దిగా నాగసాధులు అఘోరీలు అంతా వెళ్ళిపోయింటారు కాబట్టి కొంచెం ఇప్పుడు క్రౌడ్ అనేది కొంచెం తగ్గింది. కానీ స్నానాలు చేయనే చేయాలా అని కూడా వచ్చేవాళ్ళు కూడా చాలా మంది అయితే ఉన్నారు. ఈ రోడ్లు అంతే అంత ఎక్కువగా ఎవరు ఉండరు. నాగాసాధువులు అంతా అప్పుడు ఉన్నప్పుడైతే వచ్చేవాళ్ళు. ఇప్పుడు నాగాసాధువులు అయితే ఇక్కడ లేరు ఎవరు. మొత్తం టెంట్స్ అంతా ఖాళీ చేసి వెళ్ళిపోయి ఉన్నారు. ఇప్పుడున్న టెంట్స్ అంతా వాళ్ళు ఉండింది అప్పుడు. నాగాసాధువులు అఘోరీలు ఉండి టెంట్స్ ఏమంటారు మొత్తం ఖాళీ చేసేసినారు. ఇప్పుడు 26 అయితే మళ్ళీ రిటర్న్ వస్తారు. ఇక్కడంతా షెడ్ వేసిండేది. ఇక్కడ కొన్ని జాగాల్లో అయితే హోటల్స్, టీ షాప్ అంతా పెట్టుకో ఉన్నారు. కాఫీ టీలు అన్ని దొరుకుతాయి. అయినంత ఫుడ్ అయితే మీరు ఇక్కడ తినేదానికి కొంచెం కష్టమే. వేరే చోట అయితే మీకు బాగా అలవాటు పడిన వాళ్ళు అయితే ఇక్కడ ఉండే ఫుడ్ అయితే కొంచెం కష్టం అవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా అన్ని కర్రీ చేసేవాళ్ళు కూడాను ఆలు ఎక్కువగా వేస్తారు. ఆలు కర్రీని చాలా ఇక్కడ యూజ్ చేసేది. పూరీలు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు, ఇది కూడా ఒక స్వామీజీ అయితే ఒక మఠం లాగా ఇక్కడ సెటప్ చేసుకో ఉన్నారు. ఇప్పుడు లోగానే ఉంటారు వాళ్ళు, కానీ బయటకు రారు. చాలా ఉన్నాయి అట్లా అవి. మీరు ఫుడ్ అంతా అయినంత ఇంట్లోనే మీరు చేసుకొని వచ్చేట్లయితే చాలా బాగుంటుంది. ఇక్కడంతా ఫుడ్ అయితే తినేదానికి చాలా కష్టము. కర్రీ తీసుకునేకే ఒక ప్రైజ్ ఉంటుంది, రైస్కి ఒక ప్రైజ్ ఉంటుంది, పూరికి ఒక ప్రైజ్, అంతా సపరేట్ సపరేట్గా ప్రైజెస్ అయితే ఉంటుంది.